ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు సెలవిచ్చే మాట ఏమిటి అనంటే, పౌలు ద్వారా నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. కాబట్టి ఇది 4వ అధ్యాయము 13వ వచనంలో నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. కాబట్టి దేవుడు బలపరిస్తేనే మనము ఏ కార్యమైనా చేయగలము. దేవుడు మనకి ఆరోగ్యం ఇవ్వకుండా మనం ఏమీ చేయలేం. దేవుడు మనకి మరి చేసే సామర్థ్యం ఇవ్వకుండా మనం ఏమీ చేయలేం. దేవుడు ఒక పని మనం చేయాలి అని అంటే మనకు కొంత జ్ఞానం అవసరం అవుతుంది. ఇది లేకుండా మనం ఏమీ చేయలేం. కాబట్టి జ్ఞానం ఇచ్చువాడు, బలమిచ్చువాడు, శౌర్యము ఇచ్చువాడు ఆయనే. కాబట్టి మనిషి ఆరోగ్యం లేకుండా ఏమీ చేయలేడు. మనిషి దగ్గర డబ్బు లేకుండా ఏమీ చేయలేడు. కాబట్టి దేవుడు మరి మనిషిని ఆ విధంగా బలపరచడం ద్వారా మాత్రమే మనిషి చేయగలుగుతూ ఉన్నాడు. మనము సైంటిస్టుల్ని కొంతమందిని మనం చూసినట్లయితే వాళ్ళు చాలామంది క్రిస్టియన్స్. వాళ్ళు ఏమని చెప్తారు అని అంటే, బైబిల్లో ఎంతో జ్ఞానం ఉన్నది, ఆ జ్ఞానంలో కొంత జ్ఞానం మేము సంపాదించడం ద్వారా ఈ యొక్క వస్తువులు మేము తయారు చేసినాము. ఇలాగా ఎంతమంది అయితే ఈ యొక్క వస్తువులను కానీ టెక్నాలజీని పరిచయం చేశారో వాళ్ళు మ్యాక్సిమం బైబిల్ ద్వారానే ఈ యొక్క టెక్నాలజీ వచ్చింది. కాబట్టి నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. దేవుడు బలపరచకుండా మరి ఏమీ చేయలేం. దేవుడు ఆరోగ్యం ఇవ్వకుండా మనము ఏమీ కూడా చెయ్యలేం. కాబట్టి దేవుడు మనలను బలపరచాలి. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం 73వ అధ్యాయంలో 26వ వచనంలో మనం చూసినప్పుడు ఇక్కడ నా శరీరం నా హృదయం క్షీణించిపోయినను నేను నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గము ప్రభువే. భక్తుడు ఆ విధంగా మాట్లాడుతూ వచ్చాడు. యోబు అయితే ఏమని అన్నాడంటే, నా చర్మము, 19వ అధ్యాయము యోబు గ్రంథం 19వ అధ్యాయంలో మనం ఈ మాట చదవచ్చు. 19వ అధ్యాయంలో రాయబడుతూ వచ్చినటువంటి మాట, 26వ వచనంలో, అయినను నా చర్మం చీకిపోయిన తరువాత శరీరంతో నేను దేవుణ్ణి చూచెదను, నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరును కాదు, నేనే కనులారా ఆయనను చూచెదను, నాలో నా అంతరంద్రములు కృషించి ఉన్నవి. కాబట్టి 25వ వచనంలో చూడండి, అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. కాబట్టి ఇతని యొక్క అభిలాష, ఇతని యొక్క ఉద్దేశం ఏ విధంగా ఉన్నదనేది మనకి అర్థమవుతుంది. కాబట్టి ఆయన బలపరిస్తేనే ఏదైనా జరుగుతుంది. దేవుడు బలపరచకుండా భూమి మీద మనిషి ఏమీ కూడా చేయలేడు. అందుకనే 127వ కీర్తనలో యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువాని ప్రయాస వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడని ఎడల దానిని కావలి కాసేవారు మేలుకొని ఉండుట వ్యర్థమే. కాబట్టి కారణం ఏమిటి అనంటే ఆయన మనలను బలపరిచేవాడు. ఆయన బలపరచకుండా మనం ఏమీ కూడా చేయలేము. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము గ్రహించవలసినటువంటి సత్యము అది. ఉదాహరణకు మనం చూసినట్లయితే సంసోను మరి ఈ యొక్క గాడిద దవడ ఎముకను తీసుకొని 1000 మందిని చంపాడు. కాబట్టి ఈ విధంగా చాలా 300 నక్కలను పట్టుకొని అతడు ఫిలిష్తీయుల మీదకు పంపించినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఈ యొక్క శౌర్యము, బలము ఎక్కడి నుంచి వచ్చింది అనంటే ఇది దేవుడు ఇచ్చినటువంటిది. కాబట్టి ఇది దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు. మోషే ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తూ వచ్చాడు, రెండు భాగాలుగా చేస్తూ వచ్చాడు. దీనికి కారణం ఏమిటి అనంటే అతని శక్తి సామర్థ్యాల కానే కాదు, ఆయన జ్ఞానమా కానే కాదు. ఎవరి జ్ఞానము ఎవరి బలము అనంటే దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క బలం. దేవుని యొక్క జ్ఞానం, దేవుని యొక్క బలం ఏం చేసిందంటే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసింది. ఇశ్రాయేలు జనాంగాన్ని ఐగుప్తు నుంచి కనాను దేశానికి నడిపించిన వ్యక్తిగా మనం చూడొచ్చు.
కాబట్టి ఇంకా ఉదాహరణలు మనం చూస్తూ ఉంటే చాలా ఉంటాయి. కాబట్టి బండ నుంచి మధుర జలాలను తప్పించినటువంటి వాడు, తర్వాత ఆహారాన్ని వాళ్ళకి దయచేస్తూ వచ్చినటువంటి వాడు, అరణ్యంలో ఆహారము సమకూర్చినటువంటి వాడు. ఇది మనిషి యొక్క సామర్థ్యాన్ని బట్టి కాదు వచ్చింది, దేవుని యొక్క సామర్థ్యము. దేవుడు ఏదైనా చేయగలిగినటువంటి వాడు. దేవుడు అమిత శక్తిమంతుడు. ఆయన భూమిని శూన్యంలో నిలబెడుతూ వచ్చినటువంటి వాడు. ఆయన సమస్తాన్ని తన యొక్క ఉద్దేశాల ప్రకారంగా నిలబెడుతూ నడిపిస్తూ ఉన్నటువంటి వాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము గ్రహించవలసినటువంటి సత్యం ఏమిటి అనంటే, ఆయన మనలను బలపరిస్తేనే మనము ఏదైనా చేయగలుగుతాము. మనల్ని మనము బలపరచకుండా, మనలను దేవుడు బలపరచకుండా మనం ఏమీ చేయలేము. మనము చాలాసార్లు సామర్థ్యం కలిగినటువంటి వారు అని అనుకుంటాము, కానీ మన సామర్థ్యము కొంతవరకు మాత్రమే. మనము భూమిని మరి తిప్పగలుగుతామా? భూమిని మనం తిప్పలేము. ఎవరు భూమి మీద ఉన్నటువంటి మనుషులు అందరూ వెళ్ళి భూమిని తిప్పుతాము అని అన్నా కూడా కుదరదు. ఇలాంటి భూమిని దేవుడు తన యొక్క బలము చేత, తన జ్ఞానము చేత భూమిని గంటకు దాదాపుగా 1,50,000 కిలోమీటర్ల వేగం మరి తో తిరుగుతూ ఉన్నట్లుగా గణాంకాలు మరి చెప్పబడుతూ ఉన్నాయి. కాబట్టి ఎంత సామర్థ్యం కలిగినటువంటి ఆ దేవుడు మనిషిని ప్రేమించినాడు. మనిషి యొక్క మరి మరి ప్రేమను తన పట్ల చూడాలని కోరుకున్నాడు. మనిషిని పాపపు స్వభావంలో ఉన్నటువంటి యొక్క మనిషిని మార్చాలన్న ఉద్దేశంతో భూమి మీదకి వచ్చాడు. తన బలాన్ని, శక్తిని అన్నిటిని పక్కన పెట్టాడు. ఆయన యొక్క ఉన్నతత్వాన్ని పక్కన పెట్టి భూమి మీదకి పరిశుద్ధుడిగా వచ్చాడు. ఆయన మనుషులను మార్చడం ఆయనకి పెద్ద కష్టమైన పని కాదు. ఏదో ఒక మంత్రం వేస్తే లేదా ఒక మాట మాట్లాడితే మనిషిని మార్చటం చేతకాని వ్యక్తి కాదు ఆయన. దేవుడి ఉద్దేశం ఇష్టపూర్తిగా దేవుని సన్నిధానంలోనికి రావాలన్నదే ఆ ప్రభు యొక్క ఉద్దేశం.
మనిషికి ప్రేమను అందించటం కొరకు మనిషిగా భూమి మీదకు వచ్చాడు. నేను ఆ పాపములు మోయు నిమిత్తమై ఆయన నిందారహితుడిగా జీవించి, పాపం ఎరుగనటువంటి వానిగా జీవించి సమస్త మానవాళి పాప ప్రాయశ్చిత్తార్థమై తన యొక్క రక్తాన్ని కార్చాడు. తన యొక్క రక్త జాడలు భూమి మీద ఉన్నాయి. తన యొక్క రక్తము భూమి మీద చిందించబడుతూ వచ్చింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బలపరచబడాలి అనంటే ఆయన రక్తమే. దేవుని రక్తం మనలను ఉజ్జీవింపజేస్తుంది. దేవుని యొక్క రక్తము మనలను బలపరుస్తుంది. దేవుని యొక్క రక్తము మనలను ఈ యొక్క లోకపు మాలిన్యత నుంచి కాపాడుతుంది, రక్షిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు కూడా తన శక్తికి మించిన ఒక పనిని పెట్టుకున్నాడు. గొల్యాతును ఓడించాలి. సున్నతి లేని ఫిలిష్తీయుడు మరి దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటి ఇజ్రాయేల్ జనాంగాన్ని దూషిస్తూ ఉన్నటువంటి ఆ సమయం దావీదు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. దేవుని బలంతో సింహాలను ఓడించాడు, ఎలుగుబంట్లను తరిమి కొడుతూ వచ్చాడు. తన బలము కాదు, దేవుని బలం అవసరం అని గ్రహించినటువంటి ఆ బలాన్ని రుచి చూస్తూ వచ్చినటువంటి ఆ యొక్క దావీదు భయపడలా, ధైర్యంగా వెళ్ళాడు. సౌలుతో మాట్లాడుతూ వచ్చాడు, పర్మిషన్ తీసుకున్నాడు, ఆ యొక్క యుద్ధ భూమిలో నిలబడ్డాడు. అపజయము లేనటువంటి వ్యక్తిగా దావీదును నిలబెడుతూ వచ్చాడు దేవుడు. నిలబెడితే యుద్ధము యెహోవాదే అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు దావీదు. ఆయనే చూసుకుంటాడు అని చెప్పి మాట్లాడుతూ వచ్చాడు. తనకిచ్చినటువంటి తలాంతు దేవుని ప్రజలను రక్షించు నిమిత్తమై, గొల్యాతును చంపు నిమిత్తమై ఉపయోగించినాడు. వరుసల్లో పెట్టాడు, రాయిని పెట్టి గిరగిర తిప్పి కొడితే ఈ యొక్క ఫిలిస్తీయుడు గొల్యాతు నుదుటి మీద తగిలి పడిపోతూ వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు బలం ఇవ్వకపోతే నువ్వేమి చేయలేవు. నువ్వెంతన్నా చదువు, దేవుని యొక్క తోడ్పాటు లేకపోతే నువ్వేమీ చేయలేవు.
నువ్వు ఎంతైనా ఆలోచన చేయి, అది చేస్తాను ఇది చేస్తానని నువ్వు అను, దేవుని యొక్క అనుగ్రహం, దేవుని యొక్క తోడ్పాటు లేకపోతే నువ్వేమీ చేయలేవు. మన ప్రయాస కొన్నిసార్లు వ్యర్థం కావడానికి గల కారణం ఏమిటంటే, దేవుని మీద ఆధారపడకుండా మనం అనేక ప్రయత్నాలు చేస్తాం. దేవుని పక్కన పెట్టి మనం అనేక మరి మార్గాలు గుండా వెళ్తూ ఉంటాం. అది సక్సెస్ కాదు. కాబట్టి పౌలు ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే, నన్ను బలపరచు వాని అందే నేను సమస్తాన్ని చేయగలుగుతాను అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుడు బలపరచాలి. దేవుడు బలపరిస్తేనే మనం ఏదైనా చేయగలిగినాం, ఏదైనా చేయగలుగుతాం. చాలామంది అండి బాగా డబ్బు ఉంటుంది, ఆరోగ్యం ఉండదు. అది ఎవరిచ్చేది? దేవుని దానం. చాలా మందికి బంగారం ఉంటుంది, ఆభరణాలు ఉంటాయి, వజ్రాలు వైడూర్యాలు ఉంటాయి, కానీ తినటానికి ఉండదు. ఏదో ఒకటి జబ్బులు, ఏదో ఒకటి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దానం. దేవుడు ఆరోగ్యం ఇవ్వకుండా నీ దగ్గర లక్షలు ఉన్నంత మాత్రం రాదు. కాబట్టి నన్ను బలపరచువాని అందే ఆయన చెయ్యాలి, ఆయన ఇవ్వాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి ఆ ప్రభువు నీవు ఆరాధకుడిగా ఉండాలని భూమి మీదకు తనను తాను తగ్గించుకొని వచ్చాడు. తన ప్రేమను వెల్లడి చేశాడు. ఈనాడు మనం దేవుని బలం కిందకు వచ్చాం, దేవుని ఆలోచన కిందకు వచ్చాం. కాబట్టి ఆయన మనల్ని ఇంకా జీవింపజేస్తూ వచ్చాడు, మనల్ని ఇంకా బలపరుస్తూ వచ్చాడు, సజీవ లెక్కలో ఉంచాడు. కాబట్టి మనము ప్రభువుని ఆరాధించబద్ధులమై ఉన్నాం. కొద్ది నిమిషాలు మనం ప్రభువుని ఆరాధన చేస్తాం. ఆ విధంగా మనకు దేవుడు సహాయం చేయను కాక. ఆమేన్.